And his brother.
దగ్గరికి వెంకటేశ్వర స్వామి, సారీ వెంకటేశ్వర స్వామి గారు.
అని చెప్పాడు. కష్టపడకుండా విజయం రాదు. అది.
అందరి దగ్గర ఉందా? ఒకసారి పైకెత్తండి అందరూ. రౌండ్ స్టార్టా? ధనిక్ భారత్ ఇంటర్మీడియట్ కాలేజ్ తరపున ఒంగోలులో మనందరూ తెలుసు, ఇక్కడ యువతకి చాలా ఉత్తేజం ఎక్కువ. తొమ్మిదో తరగతి పదో తరగతి చదువుతున్న విద్యార్థుల కోసం వాళ్ళ పరీక్షా విధానంలో వాళ్ళ కొన్ని టెక్నిక్స్ చెప్పడం కోసం ఇక్కడికి ప్రకాశం జిల్లాకు ప్రత్యేకంగా రావడం జరిగింది. Dhanik Bharat intermediate colleges chairman గారు, లాయిడ్ గ్రూప్ చైర్మన్ విక్రమ్ నారాయణరావు గారిది కూడా ఇంతకుముందు ఈ ఈ జిల్లానే ప్రకాశం జిల్లా, ఇప్పుడు అది బాపట్లలో ఇంకొల్లు అయింది. ఇంకొల్లు దగ్గర గొనసపూడి గ్రామం నుంచి విక్రమ్ నారాయణరావు గారు చిన్న స్థాయి నుంచి చాలా పెద్ద స్థాయికి ఎదిగి లాయిడ్ ఫార్మాలో ఇప్పుడు ఇండియాలోనే గొప్ప ఫార్మా సంస్థ అయింది. ఇప్పుడు మన దేశం భారతదేశం తరతరాల నుంచి అభివృద్ధి చెందుతూనే ఉంది. అభివృద్ధి చెందుతున్న దేశాన్ని అభివృద్ధి చెందిన దేశంగా తయారు చేయాలనే కోరిక, దానికి ఒకే ఒక్క మార్గం విద్య అనుకున్నారు. ముఖ్యంగా మనకు తెలుసు, ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్లో చాలా బట్టి పట్టించడం కావచ్చు, పిల్లలకు ఒత్తిడి పెరిగిపోయింది. దాన్ని తగ్గిస్తూ మనందరం మన పిల్లలందరూ చక్కగా చదువుకునే విధానంతో స్మార్ట్ లెర్నింగ్ మెథడ్స్తో intermediate college Dhanik Bharat intermediate college start అవుతున్నాయి. ఎంపీసీ బైపీసీ ఈ సంవత్సరం స్టార్ట్ చేస్తాం. ప్రత్యేకంగా గుంటూరు, విజయవాడ, విశాఖపట్నం, హైదరాబాద్లో ఈ కాలేజ్ స్టార్ట్ అవుతున్నాయి. అయితే మన పిల్లలందరిలో కొత్త టెక్నాలజీస్ వచ్చేసాయి. వచ్చే ఐదు పది సంవత్సరాల్లో విద్యా వ్యవస్థ పూర్తిగా మారిపోవాలి. లేకపోతే ఏమవుతుందంటే ఈ టెక్నాలజీకి అనుసంధానంగా ఉండే విద్య అనేది మనకు అందుబాటులోకి లేకుండా పోతుంది. కాబట్టి ధనిక్ భారత్ విద్యా సంస్థల తరపున ఏదైతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉందో, కొత్త కొత్త సాంకేతికతలు వచ్చేసాయో వాటికి అనుగుణంగా విద్యను ఇవ్వాలి. ముఖ్యంగా మన తెలుగు ప్రజల్లో పిల్లల్లో చాలా మార్పు తేవాలి. దేశానికి పనికొచ్చే ఉద్యోగాలు సృష్టించే పౌరులాగా వీళ్ళని తీర్చిదిద్దాలంటే తొమ్మిదో తరగతి పదో తరగతి చాలా కీలకం. కాబట్టి ఈ దశలో వాళ్ళకి కనుక దిశానిర్దేశం చేస్తే వాళ్ళు సమాజానికి మంచి చేస్తారు. మా చైర్మన్ విక్రమ్ నారాయణరావు గారు మీకు తెలుసు, గొనసపూడి, ఇక్కడ ఇంకొల్లు దగ్గర గొనసపూడి గ్రామంలో ఆయన P four public private people పార్ట్నర్షిప్లో మొదటి మార్గదర్శి ఆంధ్రప్రదేశ్లోనే దేశాన్ని రాష్ట్రాన్ని మార్చాలని దిశగా ఆయన అడుగులేస్తున్నారు. కేవలం గొనసపూడి మాత్రమే కాదు, ప్రకాశం జిల్లా మారాలి, ప్రకాశం జిల్లా ప్రాస్పరిటీకి మారుపేరుగా ఉండాలి, ప్రకాశం జిల్లా కాదు ఆంధ్రప్రదేశ్ కూడా ధనికంగా తయారన్న ఉద్దేశంతో ముందుగా విద్యా వ్యవస్థలో ప్రక్షాళన రావాలని చెప్పి ఇంటర్మీడియట్ కాలేజ్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. మీరు అడగొచ్చు ఇంటర్మీడియట్ కాలేజ్ ఎందుకని చెప్పి. టెన్త్ క్లాసు డిగ్రీ మధ్య పిల్లలకి, అంటే టెన్త్ క్లాస్ వరకు చిన్నపిల్లల మనస్తత్వం ఉంటుంది, డిగ్రీలో ఆల్మోస్ట్ ఒక ప్రొఫెషనల్ కోర్సులోకి వెళ్ళిపోతారు. కానీ దిశానిర్దేశం ఏ విధంగా వాళ్ళు ముందుకెళ్ళాలనేది ఇంటర్మీడియట్ విద్య చాలా ఇంపార్టెంట్. ఆ టైంలో పిల్లలు టైం అంతా కూడా ఒత్తిడి మీద ఎక్కువ, స్ట్రెస్లో ఎక్కువ గురవుతున్నారు. కాబట్టి వాళ్ళని మంచిగా అంటే వాళ్ళని హ్యాపీగా ఉంచుతూ ఎడ్యుకేషన్, ఆడపిల్లలు కూడా సెక్యూరిటీ ప్రొవైడ్ చేసి మార్షల్ ఆర్ట్స్ నేర్పించి ఆడపిల్లలు దేనిలో తక్కువ కాదు అనే ఉద్దేశంతో మా చైర్మన్ ధనిక్ భారత్ విద్యా సంస్థల చైర్మన్ విక్రమ్ నారాయణరావు గారు, ఆయన కూడా ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు కాబట్టి ఆడపిల్లల బాధ్యత కూడా చాలా అద్భుతంగా తీర్చిదిద్దుతూ వాళ్ళందరినీ కూడా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం ధనిక్ భారత్ ఇంటర్మీడియట్ కాలేజ్. దీన్ని మీరందరూ కూడా ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను. అయితే ప్రత్యేకంగా మా ధనిక్ భారత్ ఇంటర్మీడియట్ కాలేజెస్లో గుంటూరు నుంచి సంబంధిస్తే మా డైరెక్టర్ గారు కందిమళ్ళ సాంబశివరావు గారు ముప్పై సంవత్సరాల అనుభవం ఉంది. సార్ కూడా చాలా నార్మల్ స్థాయి నుంచి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో గర్వించదగ్గ విద్యావేత్త. ఆ సార్ ఇప్పుడు మా గుంటూరు బ్రాంచ్ కావచ్చు, విజయవాడ కాదు, ఇవన్నీ లీడ్ చేస్తున్నారు. ఆయన కూడా మా ఉండటం వల్ల మాకు పెద్ద ఎసెట్ అండి. ఇవన్నీ కలిపి మేము ధనిక్ భారత్ విద్యా సంస్థలు రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఏడులో ఇంటర్మీడియట్ కాలేజ్ ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం.